నమస్కారం. ఎప్పుడో 50 ఏళ్ల నాటి మాట. జానపద కథల్లో సరికొత్త సంచలనం. ప్రయోగాలను ప్రోత్సహించే ఎన్ఏటి పిక్చర్స్ నిర్మించిన అద్భుతం. పేదరాశి పెద్దమ్మ కథల్లాగే వీధి కథల నుంచి పుట్టుకొచ్చిన సంచలనం. స్క్రీన్ ప్లేలో కొత్త పుంతలు. అదే Gulebakavali Katha ప్రత్యేకత. 1962 జనవరి 5న వెండి తెరపై ఆవిష్కృతమైంది ఈ దృశ్యకావ్యం. ఈ సినిమా ప్రారంభం నుంచి, అంటే టైటిల్స్ దగ్గర నుంచి అంతా ప్రత్యేకతే. గులేబకావళి కథలో రెండు సక్సెస్ ఫార్ములాలున్నాయి. మొదటిది సింహాసనం కోసం జరిగే పోరాటం కాగా, రెండోది రక్త సంబంధం. కథ ప్రారంభంలోనే అసలు విషయాన్ని చెప్పి అక్కడ నుంచి సస్పెన్స్తో సినిమా నడపడం సామాన్యమైన విషయమా? కథే కీలకంగా సాగిన ఈ చిత్రంలో ఎన్నో అద్భుత ఘట్టాలు. ఇది కథానాయకుడి సినిమా కాదు, కథే నాయకుడిగా మారిన సినిమా.
ఇవన్నీ శతకాలం నాటి కథలే ముసలయ్యా. ఈ రోజులో ఓడుండాడంట.
లేకే ఇక్కడే ఈ కోటలోనే మన ముందు కాలం నాడు జరిగిన కథ చెప్తా వినండి.
ఏం కథ పెద్దయ్యా?
Gulebakavali Katha నాయన. అనగా అనగా మన దేశంలో వీరాధి వీరులకు నెలవైన పాటలీపుత్రాన్ని చంద్రసేనుడనే మహారాజు పాలిస్తూ ఉండేవాడు. వలచి వరించిన చిన్న భార్య రూపవతి క్రీగంటి చూపుల కైపులో విలాసంగా కాలక్షేపం చేసేవాడు. వారికి ముగ్గురు బిడ్డలు కలిగారు. అక్కగారి వలపు పంజరంలో చిలుకైన రాజును పక్కకు నెట్టి అధికారం చేజిక్కించుకోవాలనే దురాశతో రూపవతి తమ్ముడు వక్రకేతు ఉచ్చులు పన్నుతూ మేనల్లుళ్లను వట్టి కొరగాని వాళ్లుగా తయారు చేస్తున్నాడు. సంతానానికి నోచుకోని పట్టపురాణి గుణవతి కరుణించి కడుపు పండించమని అహర్నిశలు జగదంబను ప్రార్థించేది. అంబ ఆశీర్వదించింది. ఈ చల్లని వార్త విని సంతోషించాడు. పట్టపురాణి యొద్దకు వచ్చి ఆమెను అభినందించాడు. కాని చిన్నరాణి సింహాసనం తన బిడ్డలకు దక్కకుండా పోతుందని ఈర్ష్యతో కుమిలిపోయింది. అంతవరకు రాని, అన్నిటికీ నేనున్నానుగా అని అక్కను శాంతపరిచాడు.
రాజుకు పుట్టిన కొడుకును చంపడానికి వక్రకేతు పన్నాగం పన్నుతాడు. జాతకాలను అడ్డుపెట్టి బిడ్డను చంపేందుకు ప్రయత్నిస్తాడు. పరమేశ్వర ప్రసాదమైన బిడ్డకి ఏం జరుగుతుంది చెప్పండి? ఓ గొర్రెల కాపరి ఆ బాలుణ్ణి పెంచి పెద్ద చేస్తాడు. ఇంతలో వక్రకేతు రాజుపై విషప్రయోగం చేస్తాడు. మరోవైపు రాణి కూడా బిడ్డ కోసం జగన్మాతను ప్రార్థిస్తూనే ఉంటుంది.
పుత్రవీక్షణమైన క్షణం తండ్రికి నేత్ర నష్టం.
నేత్ర నష్టమా? ఇంతటి మహర్జాతకునకు ఈ కళంకమా?
జోష్యులు, ఈ అవయోగానికి నివృత్తి ఉందేమో చూడండి.
దాతలు మన్నించాలి, శాస్త్రానికి తిరుగులేదు. చేతి గీత నొసటి వ్రాత ఎవ్వరూ మార్చలేరు.
పెద్దరాణి వారి బిడ్డను అడవిలో విడిచిరండి. అడవిలో వదిలి రావడం కాదు, అంతమొందించడం. అంతే. అవకాశం తెలివిగా ఉపయోగించుకోండి. అలికిడి కాకుండా పని ముగించండి. వెళ్ళండి.
చేయబోతే మటుకు ప్రాణంతో వదిలిపెడతావా? కాలుతో తొక్కి చంపుతాం. బుద్ధి మారిన పని జన్మకు చేయం. కాలు చెయ్యి ఇప్పితే కడ వరకు నీ పేరే చెప్పుకుంటావు స్వామి. అది సరే కాని స్వామి, గుర్తు చూపకపోతే?
ఇంతటి అమాయకులు కనుకనే ఈ అమానుష కార్యాలకు మిమ్మల్ని ఉపయోగించుకుంటున్నారు. లేడి కనుగుడ్డు తోడుకు వెళ్ళండి. ఆనవాలుగా చూపి ఆపద దాటండి.
దండం స్వామి, గండం గడిచే ఉపాయం చెప్పావు అంతే చాలు స్వామి.
ఆ గది నా కొండ. మా ఇల్లాల పిల్ల పిల్లోడో పిల్లోడని పలవరింతుంటే కడుపును మోసుకంటం కట్టమని కొలుపులు అందుకున్న మా ఏలిపై ఈ సంటి బిడ్డను నాకంటి ముందెట్టాడు. ఇదిగా గరుకనా, చెయ్యి ఖాళీగా ఉన్నప్పుడు నా సంకెక్కావు. ఇప్పుడు ఈ సంటి ఎదడబడ్డాక నువ్వేం చేస్తావు? చల్లగా నీ అమ్మగారు సర్దుకో. పద పద. అసలే కొండే కోత ఘనమైందే. ఆపురా కూడా అమ్మ కొడక.
అనుకోకుండా కథానాయకుడికి రాజు ఎదురుపడతాడు. విధివశాత్తు మహారాజు అంధుడవుతాడు. ఆయనే తన తండ్రి అని విజయుడు తెలుసుకుంటాడు. తండ్రికి చూపు రావాలంటే గులేబకావళి పుష్పం కావాలని తెలుసుకుంటాడు. దేవలోకంలో దొరికే ఆ మహిమాన్విత పుష్పం కోసం బయలుదేరతాడు.
ప్రభులా, బాగుంది, చాలా బాగుంది. ఇదేనా మీ ధర్మం? ఇదేనా మీ న్యాయం? పాలనలో పేదవాళ్ల నోళ్లు కొట్టటం, అడవిలో నోరు లేని జీవాలను కొట్టటం. రాచరికపు తలవాటు ఎక్కడికి పోతుంది? ఆనాడు మీకు అప్పగించిన రాకుమారుణ్ణి ఏం చేశారు?
పసిగుడ్డు ప్రాణం తీయలేక ఈ దాపునే వదిలేసాం.
ముందు నా తల్లిదండ్రులు ఎవరో చెప్పండి.
అయ్యో, నువ్వు ఊరు బిడ్డ దేవుడి కనుక మందరం మల్లేసుకుపోతుంటే కోన మలుపులో కోనగా నా చేతికి చిక్కు. బిడ్డలు నేను అమ్మి కొండంత ఆశతో కొడుగ్గా నిన్ను సాక్కున్నా.
గులేబకావళి పుష్పాన్ని తెచ్చి కళ్లకు తాకించితే విషాన్ని సూదంటు రాయిలా లాగివేస్తుంది.
గులేబకావళి పుష్పం.
సదరు పుష్పం ఏ జాతి పుష్పం?
ఎలాంటి పుష్పం?
ఏమో ఏమిటో ఎక్కడో ఊహకందని ఉపరితలంలో దివ్యకాంతితో భాసిల్లే దేవ పుష్పమట.
ఈ తల్లి కటాక్షమే నీకు రక్ష. వీరకుమారుడివై విజయలక్ష్మి.